నమస్తే, this is Priya. Welcome to VS369 News. దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. వివేకానంద విద్యా విహార్ high school correspondent RSR Gopal. మండల కేంద్రమైన పాములపాడులో పూలే సైన్యం ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. హాజరైన ప్రజా సంఘాలు, వివిధ పార్టీ నాయకులు, విద్యార్థి విద్యార్థినులు, మహిళలు, ప్రజలు. పూలే సైన్యం. దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని వివేకానంద విద్యా విహార్ కరెస్పాండెంట్ ఆర్ఎస్ఆర్ గోపాల్ తెలిపారు. మండల కేంద్రమైన పాములపాడులో జ్యోతిరావు పూలే సైన్యం అధ్యక్షుడు మరియు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ నంద్యాల అధ్యక్షుడు రాయపాటి మురళీమోహన్, మండల జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారిణి అని తెలిపారు. అనంతరం జాతీయ మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు నల్లమల్ల అబ్రహం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సేవాభారతి అధ్యక్షుడు సర్ఫాద్దీన్ అలీ, అఖిల భారత యాదవ మహాజన నందికొట్కూరు నియోజకవర్గ అధ్యక్షుడు రామ్మోహన్, రామకృష్ణ, షేక్ షావలి, రత్నమయ్య, శివన్న, వివేకానంద విద్యావిహార్ ఉపాధ్యాయుడు షేక్ అన్వర్, ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో చాలు. నిజం కట్ చేసి వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు చెప్తాం. పైకి పోండి అన్న, ఇట్లా సైడ్ పోతుందా? ఈ సైడ్, ఆ సైడ్.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. మహిళల హక్కుల కోసం పోరాడినటువంటి సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం. మా సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత. కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే అంబేద్కర్ ఆశయాలను. Thank you.
సాధిద్దాం, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిస్తాం.
సాధిద్దాం, సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు మన సావిత్రిబాయి పూలే అమ్మగారి జయంతి సందర్భంగా ఈరోజు మనమంతా అమ్మగారు త్యాగాల గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ ప్రజా సంఘాలుగా మనమంతా ప్రతి సంవత్సరం పూలే, అంబేద్కర్, సావిత్రిబాయి పూలే ఇంకా జాతీయ నాయకుల వాళ్ళ ఆశయాల కోసము ఇక్కడ అన్ని సంఘాలు మనం పనిచేస్తున్నాము. అదే విధంగా సావిత్రమ్మ జీవిత పర్యాంతము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, శూద్ర కులాలు, అతి శూద్ర కులాల బాలికల కోసము ఆమె విద్యాభ్యాసం చేసి పూలే గారు చదువుకొని అమ్మగారికి గుడిక విద్య నేర్పించి ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలకు, విద్యార్థులకు చదువు నేర్పించి వారికి ఒక బంగారు బాట వేయాలనే ఉద్దేశంతో అమ్మ.
బడుగు బలహీన వర్గాలకు చదువుతోనే విముక్తి కలుగుతుందని చెప్పేసి గ్రహించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే సతీమణి గారు సావిత్రిబాయి పూలే గారి 197వ జయంతి పాములపాడు మండల కేంద్రంలో జరుపుకోవడం, అది కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా పీడిత వర్గాల కోసం ఈరోజు ఎవరైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, కాన్షీరామ్ గారు కానీ, అటు పోతే సాకలి ఐలమ్మ కానీ ఎంతో మంది సమావేశ అనంతరం ప్రతి విషయంలో మండలంలో కావచ్చు, తాలూకాలో కావచ్చు, ఎంతో కొంత కాదు ఫుల్ఫిల్గా బీసీ సంఘాల్లో ఉండబడే పీడిత వర్గాలకు కానీ బీసీ సంఘాల కోసం పాటుపడే వ్యక్తిగా పాములపాడులో వివేకానంద విద్యా సంస్థలు నెలకొల్పి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే బాటలో నడుస్తూ ఒక విద్యాలయం నడిపి పేద ప్రజలకు కూడా కొంత సహాయ సహకారాలు అందించినటువంటి ఆర్ఎస్ఆర్ గోపాల్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారతదేశంలోనే ఒక సామాజిక సంఘ సంస్కర్తగా, ఉద్యమకారులుగా ప్రాచీన కాలం నుంచి నేటి దాకా ఉన్నటువంటి సామాజిక దృక్పథంలో పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి జ్యోతిరావు ఫులే, మహాత్మా జ్యోతిరావు ఫులే. ఆయన సాధించినటువంటి ఎన్నో సంస్కరణల మూలంగా ఎన్నో లక్ష్యాలు నెరవేర్చినప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందాలంటే మహిళా విద్య అవసరమని, మహిళల కోసం కావాల్సినటువంటి పాఠశాలలు అప్పట్లో లేకపోవడం వల్ల తన భార్యనే తొలి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది సమాజంలో ఉన్న అన్ని వర్గాల బాలికల కోసం పాఠశాలను స్థాపించడానికి కృషి ఏకైక వ్యక్తి మహాత్మా జ్యోతిరావు ఫులే.
ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు ఫులే భార్య సతీమణి అయినటువంటి సావిత్రిబాయి ఫులే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విద్యా వ్యవస్థని తీసుకురావడానికి ప్రయత్నించి ఎన్నో ఒడిదుడుకులని ఎదుర్కొని సమాజంలో ఉన్నటువంటి కొన్ని సమూహాల వారు ఎంతో మంది దాడి చేయడానికి ప్రయత్నించినా ఆమె మొక్కవోని ఆత్మవిశ్వాసంతో విద్యాలయాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేసింది. ఈ విద్యాలయాన్ని స్థాపించడానికి తొలి